రాజకీయ పార్టీలలో ఇప్పుడంతా సోషల్ మీడియా టీంలదే హవా. ప్రతి పార్టీ సోషల్ మీడియా సైన్యంపై అతిగా ఆధారపడక తప్పడం లేదు ఇప్పుడు పరిస్థితులలో. అయితే సాధారణంగా అధికారంలో ఉన్న పార్టీలకి సోషల్ మీడియా టీంలు స్ట్రాంగ్గా ఉంటాయి. ఎందుకంటే ఆర్థికంగాను లేదా అన్ని విధాలుగాను అధికార పార్టీ యంత్రాంగాల నుంచి సపోర్ట్ వారికి ఉంటుంది కాబట్టి. కానీ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి అందుకు రివర్స్లో కనపడుతోంది. ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ సోషల్ మీడియా ఇంకా జగనే ముఖ్యమంత్రి అన్నట్లు దూకుడు మీద ఉంటే, అధికారంలో ఉన్న టీడీపీ, జనసేన పార్టీల సోషల్ మీడియా సైన్యాలు చూస్తూ ఉండిపోయే దుస్థితి ఎందుకొచ్చింది? ఓటమి ప్రతీకారంతో రగిలిపోతున్న వైసీపీ సోషల్ మీడియా రియల్గానే స్ట్రాంగ్ అవుతోందా? అధికార కూటమి పార్టీల సోషల్ మీడియా సైన్యాలు సైలెంట్గా ఉండిపోవడంతో స్ట్రాటజీ ఏమైనా ఉందా? Let's watch the story. ఇటీవల తిరుపతికి చెందిన జనసేన నేత కిరణ్ రాయల్ ఎపిసోడ్ నడిచింది. తనను కిరణ్ రాయల్ నమ్మించి మోసం చేశాడంటూ లక్ష్మి అనే మహిళ ఆత్మహత్యా యత్నానికి పాల్పడింది. ఏకంగా సెల్ఫీ తీసి సోషల్ మీడియాలో పెట్టేసింది. అంతటితో ఆగకుండా పోలీసులకు సైతం ఫిర్యాదు చేసింది. తన వద్ద 1,25,00,000 రూపాయల నగదుతో పాటు 25 సవర్ల బంగారం తీసుకున్న కిరణ్ రాయల్ మోసం చేశాడంటూ తన ఫిర్యాదులో పేర్కొంది. ఈ నేపథ్యంలో రోజుకొక వీడియో సోషల్ మీడియాలో వెలుగు చూసింది. దీని వెనుక వైసీపీ సోషల్ మీడియా హస్తం ఉన్నదని కిరణ్ రాయల్ చేసిన ఆరోపణ. కానీ దీనిని ఎదుర్కోవడానికి జనసేన సోషల్ మీడియా ముందుకు రాలేదు. అటు టీడీపీ సోషల్ మీడియా సైతం మౌనంగా ఉండిపోయింది. వాస్తవానికి వైసీపీ సోషల్ మీడియా విభాగం ఇది వరకు కంటే ఇప్పుడు చాలా దూకుడుగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేసిన మరుక్షణమే రంగంలోకి దిగుతోంది. తప్ప ఒప్ప అని ఆలోచించకుండా కూటమి ప్రభుత్వం చేసే ప్రతి పనిని తప్పుపడుతోంది. ఫేక్ స్టోరీలు, ఫేక్ క్రియేషన్స్ ఇందుకు అదనంగా జోడిస్తోంది. ముందు నుంచి వైసీపీ సోషల్ మీడియా వింగ్ చాలా స్ట్రాంగే. విజయసాయి రెడ్డి, ఆ తర్వాత కుమార సజ్జల ఆధ్వర్యంలో ఆ పార్టీ సోషల్ మీడియా ఎంత దిగజారాలో అంతకంటే ఎక్కువే దిగజారిపోయింది. గతంలో జగన్మోహన్ రెడ్డి సొంత సోదరి షర్మిలారెడ్డిని సైతం సోషల్ మీడియా మూకలు వదల్లేదు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక సోషల్ మీడియా సైకోలను ఏరిపారేయడం మొదలుపెట్టింది. వరుస పెట్టి కేసుల నమోదు చేయడం మహాకూటమి ప్రభుత్వం స్టార్ట్ చేసింది. ఇందులో భాగంగానే Sajjala Bhargav Reddy, YS Avinash Reddy PA Raghava Reddy, YCP social media convener Varra Ravinder Reddy తదితరులపై నమోదైన కేసులు ఇందుకు తాత్కాణాలు.
సోషల్ మీడియాలో చెలరేగిపోయిన అంబటి, ఆర్జీవీ లాంటి వాళ్ళు సైతం వణికిపోయేలా చేసింది కూటమి సర్కార్. ఈ పరిణామాలతో కొద్ది రోజులు బాగా కుంగిపోయాయి వైసీపీ మీడియా శ్రేణులు. ఎంతలా అంటే అప్పటిదాకా సోషల్ మీడియాలో కూటమి నేతల్ని, ఆ పార్టీ కోసం పనిచేసే కార్యకర్తల్ని బండ బూటులు తిడుతూ అసభ్యకరమైన పోస్టులు పెడుతూ ఇళ్లల్లో ఆడవాళ్లను సైతం టార్గెట్ చేస్తూ అసత్య కథనాలు సృష్టించడంలో, ఫేక్ పోస్టులు వైరల్ చేయడంలో ఆరితేరిన వందలాది వైసీపీ అనుబంధ అకౌంట్లు ఒక్కసారిగా మూతపడ్డాయి. ఈ పరిస్థితుల్లోనే వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రంగంలోకి దిగారు. పార్టీ పైకి లేవాలంటే సోషల్ మీడియాలే కీలకమని, కేసులకు భయపడొద్దని, ఎవరు తగ్గొద్దని, ఏం జరిగినా లీగల్గా అన్ని విధాలుగా పార్టీ అండగా ఉంటుందని శ్రేణులకు ధైర్యం నూరిపోశారు. జగన్ పైకి ఇలా ధైర్యవచనాలు చెప్పినా ఆ పార్టీ సోషల్ మీడియా శ్రేణులకు ఇంటర్నల్గా పంపిన సందేశాలు వేరు. ఎవరు అసభ్య పదజాలం వాడొద్దు, మితిమీరిన అసత్య ప్రచారాల జోలికి వెళ్ళొద్దని వైసీపీ అధిష్టానం కంట్రోల్ చేశారట. ఈ విషయాన్ని ఎలా ప్రచారం చేయాలో, చట్టాలకు దొరకకుండా ఏ అంశంలో ఎంత మేర ప్రచారం నిర్వహించాలో అన్ని పార్టీ ఆదేశాల మేరకే నడుచుకోవాలని సోషల్ మీడియా శ్రేణులకు సూచించారట వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వైసీపీ శ్రేణుల్ని ఇలా కంట్రోల్ చేయడం వల్లే గత కొన్ని రోజులుగా సోషల్ మీడియా కేసుల వృద్ధి ఎక్కడా కనిపించడం లేదు. కావాలంటే వైసీపీ సోషల్ మీడియా వారియర్ల అకౌంట్ని ఎవరైనా పరిశీలించుకోవచ్చు. ఎక్కడ అసభ్య పదజాలం అనేది కనిపించడం లేదు. పార్లమెంటరీ పదాలనే వాడుతూ చాలా జాగ్రత్తగా కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం వైసీపీ శ్రేణులు అలవాటు చేసుకున్నాయి. కాకపోతే జగన్కి ఇచ్చుకునే ఎలివేషన్లు అమాంతం పెంచేసుకొని అందులోనే తమ సంతోషాన్ని వెతుక్కుంటున్నారు సోషల్ మీడియా వారియర్లు. అందుకే ప్రభుత్వంపై విమర్శల కన్నా సమయం సందర్భం లేకుండా వారి అకౌంట్లలో ప్రత్యక్షమయ్యే జగన్ ఎలివేషన్లే వైసీపీ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా దర్శనమిస్తున్నాయి. కిరణ్ రాయల్ ఇష్యూ వంటి విషయాలలోనూ కూటమి పార్టీలు, ఆ పార్టీ నేతలు ఖచ్చితంగా తప్పు చేసి దొరికినప్పుడు మాత్రమే కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్లు విజృంభిస్తున్నాయి వైకాపా సోషల్ మీడియా సైన్యాలు. జగన్కి ప్రస్తుతం జనంలోకి వచ్చే పరిస్థితులు లేవు. ఆ పార్టీ నేతల్లో ఇప్పుడు వద్దన్నా, మీరు జనంలోకి వచ్చినా మేము ఇప్పట్లో జనాలకు ముఖం చూపించలేమంటూ వెనుకడుగు వేస్తున్నారని జగన్ వర్గంలోనే టాక్ నడుస్తోంది. జగన్ కూడా జనంలోకి వెళ్లాలన్నా తన ప్రయత్నాలను తరచూ వాయిదా వేసుకుంటున్నట్లు మనకు పరిస్థితులను బట్టి చూస్తే అర్థమవుతోంది. ఈ పరిస్థితుల్లో ఖాళీగా ఉన్న వైసీపీ సోషల్ మీడియా చేస్తున్న అతిని కూటమి శ్రేణులు పెద్దగా పట్టించుకోవడం లేదు. పైగా వైసీపీ వాళ్ళ పోస్టర్లో భాష పద్ధతిగా ఉంటుంది. దీంతో కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం కానీ, కేసులు పెట్టాల్సినటువంటి సందర్భం కానీ కూటమి నాయకులకు కానీ ప్రభుత్వానికి కానీ లేకుండా పోయింది. అందుకే ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు కూటమి పార్టీల సోషల్ మీడియా శ్రేణులు ప్రాధాన్యత ఇస్తూ వస్తున్నాయి తప్ప వైసీపీ సోషల్ మీడియాని కనీసం దేకడం కూడా లేదు. కూటమి పార్టీల అధిష్టానాలు కూడా జగన్ జనంలోకి వచ్చినప్పుడు చూసుకుందాం, అప్పటి వరకు వైసీపీ సోషల్ మీడియా ట్రాప్లో పడొద్దని సూచిస్తున్నాయట. అందువల్ల వార్ వన్ సైడ్ అయినట్లు వైసీపీ సోషల్ మీడియా చేస్తున్న అతి కొద్ది రోజులుగా అలాగే కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది. అంత మాత్రాన టీడీపీ, జనసేన సోషల్ మీడియా శ్రేణులు తగ్గాయనుకోవాల్సిన పని లేదని, సమయం వచ్చినప్పుడు పంజా విసరడానికి సిద్ధంగా ఉన్నారని మాకు అందుతున్న అంతర్గత సమాచారాన్ని బట్టి అర్థమవుతోంది. అందుకే కేటీవీ వీక్షకుల కోసం ప్రత్యేకంగా ఈ విశ్లేషణ చేస్తున్నాం. మరిన్ని ఆసక్తికరమైన విశ్లేషణ కోసం కేటీవీని చూస్తూనే ఉండండి.